Cell Thechhina Thanta కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. డిన్నర్ చేసి సాక్షి టీవీలో వార్తలు చూస్తున్న వాసుదేవ్ దగ్గరికి అతని భార్య సునీత వచ్చి మెల్లగా అంది, ఏమండి, అమ్మాయి గదిలో నుంచి ఒకటే నవ్వులు మాటలు. హరిణి ఎవరితోనో మాట్లాడుతోంది. బహుశా ఎవరైనా మగపిల్లవాడితో మాట్లాడుతోంది అని అనుమానంగా ఉంది అంది. టీవీ ఆపేసి తలుపు కొట్టి పిలిచి అడగలేకపోయావా అన్నాడు. అడిగాను. చదువుకుంటున్నా, అనవసరంగా ఎందుకమ్మా ఆటంకపరుస్తావు అంటూ తలుపేసుకుంది. తప్పంతా మీదే, పిల్లల గది అంటూ వాళ్ళని చిన్నప్పటి నుంచి వేరుగా పడుకోబెట్టారు. ఇప్పుడు వాళ్ళు మనల్ని వాళ్ళ గదిలోకి రానివ్వడం లేదు అంది సునీత. తప్పు నాదంటావేమిటి, దానికి ఫోన్ ఎందుకంటే విన్నావా అన్నాడు. కాలేజీకి వెళ్లే పిల్ల ఎక్కడ ఉందో ఏమిటో తెలుసుకోవడానికి ఫోన్ కొంటే ఇలా వికవికలు ఏమిటండి అంది. దాని ఫోను డబ్బా ఫోన్, వీడియో రాదు. బయటపడక రేపుదయం అది స్నానానికి వెళ్ళినప్పుడు దాని ఫోన్లో కాల్ లిస్ట్ చూడు, అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు వాసుదేవ్. ఉదయం హరిణి స్నానానికి వెళ్ళగానే బ్యాగ్లో వెతికింది సునీత. తాము కొన్న డబ్బా ఫోన్ తప్ప ఏమీ కనిపించలేదు. కాల్ లిస్ట్ చూస్తే సునీత నంబర్కి వాసుదేవ్ నంబర్స్ ఉన్నాయి. అమ్మయ్య, పిల్ల దారిలోనే ఉంది, అనవసరంగా అనుమానించాను అనుకుని భర్తకి విషయం చెప్పింది. తల్లి కూతురు మీద జాలి కలిగి బ్రేక్ఫాస్ట్ పూరీ కూర తయారు చేసింది. తల్లి హృదయం కదా. ఇల్లు ఊడుస్తున్న పనిమనిషి మంగమ్మ, అమ్మగారు పాపగారి దగ్గర మంచి ఫోన్ ఉందిగా, పాత ఫోన్ నాకు ఇవ్వండమ్మా, ఎప్పుడైనా పనికి రాకపోతే ఫోన్ చేసి చెప్పగలను అంది. పాప దగ్గర 2 ఫోన్లు ఎక్కడివే, ఒక్క ఫోన్తోనే తలనొప్పిగా ఉంటే అంది సునీత. అదేమిటమ్మా, పాపగారు స్నానం చేసి వస్తున్నప్పుడు చేతిలో కొత్త ఫోన్ పట్టుకుని ఉన్నారు అంది మంగమ్మ. నిజమా అంటూ భర్త చెవిలో ఊదింది. పుస్తకాల బ్యాగ్ పట్టుకుని, అమ్మా టిఫిన్ పెట్టు త్వరగా, కాలేజీకి వెళ్ళాలి అంది డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి. ప్లేట్లో పూరీలు వేసి కూతురికిచ్చింది సునీత భర్త వంక చూస్తూ. బ్యాగ్ పక్కన పెట్టి టిఫిన్ తింటోంది హరిణి. వాసుదేవన్ హరిణి బ్యాగ్ తీసుకుని లోపల చూశాడు. కొత్త ఐఫోన్ని బయటకు తీశాడు. టిఫిన్ తిని బ్యాగ్ కోసం చూసుకుని కంగారుగా అటు ఇటు చూసింది. తండ్రి చేతిలో బ్యాగ్, ఐఫోన్ ఉండడం చూసి భయంతో వణకడం మొదలుపెట్టింది. ఎక్కడిది ఫోన్ నీకు? నెలకు 2 లక్షలు సంపాదించే నాకే ఐఫోన్ లేదు, నీకు ఈ ఫోన్ ఎలా వచ్చింది అంటూ లాగి లెంపకాయ కొట్టాడు. మీరాగండి, నేను తెలుసుకుంటాను అంటూ కూతుర్ని వేరే గదిలోకి తీసుకుని వెళ్ళి, నిజం చెప్పు, ఈ ఫోన్ ఎవడు కొనిపెట్టాడు, ఎవడిది ఈ ఫోటో అంటూ జుట్టు పట్టుకుని గుంజింది. మా ఫ్రెండ్ ఇచ్చాడమ్మా, అతను లెక్కల్లో ఫస్ట్ వస్తాడు, నాకు లెక్కలు హెల్ప్ చేస్తాను అని ఈ ఫోన్లో వీడియో కాల్ చేసి నా డౌట్స్ తీరుస్తాడు అని ఏడుస్తూ హరిణి. అంటే ఐఫోన్ నీకిచ్చి సహాయం చేసే గొప్పవాడు అని అనుకుంటున్నావా?
చిన్న పిల్లలకి చాక్లెట్ ఇచ్చి ఎత్తుకెళ్ళినట్లే నిన్ను ఈ ఫోన్ ఇచ్చి ఎత్తుకెళ్తాడు. చేసింది తప్పు అని తెలిసిందా లేదా అని అరిచింది సునీత. ఈరోజే ఫోన్ తిరిగి ఇచ్చేస్తాను, ఇహ అతనితో మాట్లాడను, నన్ను నమ్మమ్మా అంది హరిణి. నువ్వు ఇవ్వక్కర్లేదు, కాలేజీకి కూడా 2 రోజులు వెళ్లకు, వాడి సంగతి తేలే వరకు అంటూ ఫోన్ తీసుకుని వెళ్ళి భర్త చేతికిచ్చి, మీరు ఒకసారి కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడి ఆ కుర్రాడిని బెదిరించండి, ఎంతవరకు ఇంట్లో నా మీద అరవడం కాదు, మీ ప్రతాపం వాడి మీద చూపించండి అంది. ఫోన్ చేతిలోకి తీసుకున్న వాసుదేవ్, ఇదిగో మంగమ్మ, నీకు ఫోన్ కావాలి అన్నావుగా, ఈ ఫోన్ తీసుకో అన్నాడు. నాకెందుకు బాబు అంత పెద్ద ఫోన్, ఏదో మామూలు ఫోన్ చాలు అంది. తీసుకో మంగమ్మ అంటూ ఫోన్ ఇచ్చేశాడు. అదేమిటి, ఆ అబ్బాయికి ఫోన్ ఇచ్చేసి 4 చివాట్లు పెట్టమంటే మంగమ్మకి ఇచ్చేశారు అంది మంగమ్మ వెళ్ళిన తర్వాత. ఆ పిల్లాడికిస్తే ఈ ఫోన్తో ఇంకో అమ్మాయిని వల్ల పడేస్తాడు. వాడి సంగతి మీ తమ్ముడు రికవరీ ఆఫీసర్గా చేస్తున్నాడుగా, వాణ్ణి పంపించి బెదిరించమందాం అన్నాడు. సునీత తన తమ్ముడు వెంకట్కి ఫోన్ చేసి జరిగిన సంగతి చెప్పి, నువ్వు నీ రికవరీ ఏజెన్సీని పంపి ప్రిన్సిపాల్తో మాట్లాడి ఆ పిల్లాడి తల్లిదండ్రుల్ని హెచ్చరించి పుణ్యం కట్టుకోరా, మీ బావగారు నన్ను దాన్ని చంపేసేటట్లున్నారు అంది. నీకెందుకు అక్కయ్య, నేను చూసుకుంటా, వీలుంటే ఆ కుర్రాడి కాళ్ళు విరగ్గొట్టి రమ్మంటాను అన్నాడు. ఒరేయ్, అంత పని చేయకు, భయపెట్టి రండి చాలు, వాడు చిన్నపిల్లాడేగా అంది సునీత. రెండవ రోజు పనిమనిషి మంగమ్మ వాచిపోయిన ముఖంతో పనికి వచ్చి, అమ్మా, మీకు మీ ఫోన్కి ఒక నమస్కారం, మా పెనిమిటి నీకు ఈ ఫోన్ ఎక్కడిది, దొంగతనం చేసావా అని తిట్టిపోశాడు. మీరిచ్చారు అన్న తర్వాత ఫోన్ తీసుకుని చూసి ఫోన్లో ఉన్న కుర్రాడి ఫోటో ఎవరిది అంటూ అనుమానంతో విరగ్గొట్టాడమ్మా. ఫోన్ అంటే మాట్లాడుకోవచ్చు అనుకున్నాను, కానీ ఇలా దెబ్బలు అపార్థాలు కూడా వస్తాయి అనుకోలేదు అంటూ ఫోన్ బల్ల మీద పెట్టేసింది. సునీత తమ్ముడు వెంకట తన రికవరీ ఏజెంట్స్ని తీసుకుని కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడి ఆ కుర్రాడిని అతని తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్ళి జరిగింది చెప్పాడు. ఒరేయ్, చదువుకోమని పంపితే నువ్వు చేసే పని ఇదా? అసలు నువ్వు ఐఫోన్ ఎలా కొన్నావు అంటే ఆనాడు నేను బ్యాంక్ నుంచి ఖర్చుల కోసం తెచ్చిన 50,000 నా జేబులో నుంచి కొట్టేసింది నువ్వా? బ్యాంక్ నుంచి వస్తూ ఉంటే ఏ జేబు దొంగ కొట్టేశాడనుకున్నాను. వెంకట్ గారు, మా అబ్బాయి మీ అమ్మాయి వంక చూడకుండా నేను ట్రీట్మెంట్ ఇస్తాను, ఏ మీరు ప్రశాంతంగా వెళ్ళండి అని చెప్పి కొడుకుని బెల్ట్తో 4 దెబ్బలు వేసి, ఏ సరిగ్గా చదువుకోకుండా ఫోన్లో చాటింగ్ చేస్తూ కనిపించినా తెలిసినా చదువు మానిపించి ఆటో కొనిస్తాను, డ్రైవర్గా బతకాలి, జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఇంకో ఇంట్లో, ఏమిటే ఎప్పుడు ఫోన్ చేసినా నీ ఫోన్ ఎంగేజ్ వస్తుంది, ఉద్యోగం లేని నీకు అన్ని కాల్స్ ఏమిటి, ఎవరితో మాట్లాడుతున్నావు అన్నాడు రమణ భార్య శ్రీదేవితో.
ఏమిటి నేను అడిగేది వినకుండా ఆ సెల్ ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు అన్నాడు మళ్ళీ. అయ్యో మీరు వచ్చేశారా, ఉండండి పాలు వెచ్చబెట్టాను, కాఫీ తీసుకుని వస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది శ్రీదేవి. భార్య వెనకే వెళ్ళిన రమణకి స్టవ్ మీద గిన్నెలో నుండి మాడిపోయిన వాసనతో పొగలు వస్తున్నాయి. పాలు స్టవ్ మీద ఉదయం పెట్టావా? నీ సెల్ ఫోన్ లాక్కుని పొయ్యిలో పడేస్తాను. ఇంతకీ ఎవరు నీతో పని లేకుండా అంతసేపు మాట్లాడుతున్నారు అన్నాడు. మా అమ్మ నాన్న అండి, సంసారాన్ని ఎలా చక్కదిద్దుకోవాలో నేర్పుతున్నారు అంది. ఏడ్చినట్టుంది. చూశావుగా పాలు ఎలా మరిగిపోయి మబ్బుల్లో కలిసిపోయాయి. పాలవాన కురిసేదాకా కాఫీ లేదన్నమాట. పోనీలే, నిన్న నానబెట్టిన పప్పు దోశల కోసం గ్రైండ్ చేసావా? 2 దోశలు వేసి తీసుకొనిరా అన్నాడు. అయ్యో మీరు దోశలు అంటే గుర్తుకొచ్చింది. ఉదయం పప్పు మిక్సీలో వేసి స్విచ్ నొక్కేలోపు మా నాన్నమ్మ ఫోన్ చేసింది. ఆ తర్వాత మా అమ్మ ఈ లోపల పక్కింటి పిన్నిగారు వచ్చారు. పప్పు రుబ్బడం మర్చిపోయాను, త్వరగా అన్నం వండుతాను, ఉదయం వండుకోలేదు అంది. వంటగదిలో మినపప్పు మిక్సీలో నుంచి అదో రకం వాసన వస్తోంది. టేబుల్ మీద ఉన్న భార్య సెల్ ఫోన్ తీసుకుని సిమ్ తీసి అటక మీద పడేశాడు. కుక్కర్ స్టవ్ మీద పెట్టి ఫోన్ తీసుకుని ఆన్ చేసి నెట్ లేదా అంది. ఏమో నాకు రావడం లేదు అన్నాడు. అదేమిటండి కాల్స్ కూడా వెళ్ళడం లేదు అంది. ఈ మధ్య ఫ్రీ కాల్స్ అని గంటలు గంటలు మాట్లాడుతున్నారని కంపెనీ వాళ్ళు కొంతసేపు సిగ్నల్స్ లేకుండా చేస్తున్నారట. ఈ రోజుకి ప్రశాంతంగా ఉండు, రేపు రాకపోతే చూద్దాం అన్నాడు. పోనీ ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి, వాసన వచ్చిన మినపప్పుతో ఏం చేయాలో మా అమ్మని అడుగుతాను అంది. చాలే, నా ఫోన్కి కూడా సిగ్నల్స్ ఆగిపోతే కష్టం, ఆ పప్పు పక్కింటి పిన్నిగారికి ఇచ్చేసేయి అన్నాడు సెల్ ఫోన్ జేబులో పెట్టుకుంటూ. మరో ఇంట్లో అర్ధరాత్రి కూడా సెల్ ఫోన్ మాట్లాడుతున్నారు, ఎవరితో అండి అని అడిగింది రేవతి భర్త అరుణ్ణి. మా మెయిన్ ఆఫీస్ నుంచి ఫోన్, రేపు ఉదయం బయలుదేరి చెన్నై వెళ్ళి అక్కడ ఆఫీస్ ఇన్స్పెక్షన్ చేయమని అంటున్నారు అన్నాడు భార్య వంక చూడకుండా. మరి మొన్న కూడా అదే టైంకి లేచి వరండాలో నుంచుని మెల్లగా మాట్లాడుతున్నారు, అది ఏ ఆఫీస్ నుంచి అంది. చంపేస్తావా నీ ప్రశ్నలతో? నేనేమన్నా గుమాస్తా ఉద్యోగం చేస్తున్నానా? 4 స్టేట్స్లో ఉన్న మా బ్రాంచ్ ఆఫీసులకి హెడ్ని, ఏదో ఒక ప్రాబ్లంతో ఫోన్ చేస్తారు. హాయిగా పడుకోకుండా నా మీద సిఐడిలా తయారయ్యాం అన్నాడు పెట్టె సర్దుకుంటూ. త్వరగా వస్తారా లేకపోతే వారం రోజులు ఉండిపోతారా? ఏమీ లేదు, మా అమ్మకి ఒంట్లో బాగుండలేదుట, ఓసారి వెళ్ళి చూసి వస్తే బాగుంటుంది అని అంది. చూడు, అక్కడ ఆఫీసులో ఎలా ఉందో ఇప్పుడే చెప్పలేను, 4 రోజులైతే తప్పనిసరిగా పడుతుంది. నువ్వు మీ అమ్మగారిని చూడాలి అనుకుంటే కారు తీసుకుని వెళ్ళు, డ్రైవర్ ఇక్కడే ఉంటాడు అని కారులో కూర్చున్నాడు అరుణ్. క్యాంపుకు వెళ్తే ఈయనకి ఇల్లు గుర్తుకురాదు. భార్యకు ఫోన్ చేసి ఎలా ఉన్నావని కూడా అడగడు. మొదట్లో కొంగు పట్టుకుని తిరిగేవాడు. ఆఫీసు నుంచి రోజుకు 10 సార్లు ఫోన్ చేయడం, అటెండర్ ద్వారా సాయంత్రం స్నాక్స్ పంపించడం చేసేవాడు. ఇప్పుడు ఏమైందో తల్లికి బాగుండలేదు అని తండ్రి నుంచి ఫోన్ రావడంతో డ్రైవర్ని పంపమని ఆఫీస్కి ఫోన్ చేసింది రేవతి. పిఏ ఫోన్ తీసి మేడం గొంతు గుర్తుపట్టి సార్కి కనెక్ట్ చేస్తున్నా మేడం అన్నాడు.
మీ సార్ క్యాంపుకు వెళ్ళాలి అన్నారే, వెళ్ళలేదా అని అడిగింది రేవతి. లేదు మేడం, సార్కి ఈ నెలలో క్యాంప్స్ లేవు అంటూ ఫోన్ లోపలికి కనెక్ట్ చేశాడు. హాయ్ సుశీ, ఇప్పటిదాకా నీతోనే ఉన్నాగా, అప్పుడే ఫోన్ చేశావు, డబ్బులు ఏమైనా కావాలా అన్నాడు. సుశీ ఎవరండి? నేను రేవతిని. మీరు క్యాంపుకి వెళ్తున్నారు అని వెళ్ళారు, మీ పిఏ మీరు ఎక్కడికి వెళ్ళలేదంటున్నాడు, మరి ఈ 4 రోజులు ఇంటికి రాలేదే అంది. ముందు మీరు వెంటనే బయలుదేరి ఇంటికి రండి, మీతో మాట్లాడాలి అని ఫోన్ పెట్టేసింది రేవతి. భయపడుతూనే పెట్టెతో సహా ఇంటికి వచ్చాడు అరుణ్. హాల్లో బుగ్గ మిసాలతో పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్న బావమరిది భయంకర్ కాఫీ తాగుతూ కనిపించడంతో అరుణ్కి అర్థమైంది వ్యవహారం చాలా దూరం వెళ్ళింది అని. బావగారిని చూసిన భయంకర్, రండి బావగారు, చెల్లాయి బావగారు వచ్చారు, కాఫీ తీసుకునిరా అన్నాడు. పోలీస్ వాళ్ళకి ఏమిటి మా ఇల్లు గుర్తుకు వచ్చింది అన్నాడు అరుణ్ సోఫాలో కూర్చుని. బావగారు, మీ బావమరిదిగా రావడం నాకిష్టం, కానీ ఈసారి పోలీసుగా రావాల్సి వచ్చింది. ఇంతకీ ఎవరా సుశీల అన్నాడు. ఇక దాచి లాభం లేదనుకుని ఒకసారి సూపర్ బజార్లో పరిచయం చేసుకుంది నాతో. తన ఫోన్ పనిచేయడం లేదు, మీ ఫోన్ నుంచి మా ఫ్రెండ్ నెంబర్కి ఒక 1000 రూపాయలు గూగుల్ పే చేస్తే మీకు క్యాష్ ఇస్తాను అంది. అంతే, అప్పటి నుంచి ఫోన్ చేస్తూ పరిచయం పెంచుకుని నన్ను తన పుట్టినరోజుకు రమ్మని పిలిచింది. బుద్ధి తక్కువతో నేను మీ చెల్లెలికి చెప్పకుండా వెళ్ళాను. మేము ఇద్దరే ఉన్నాం, మిగిలిన వాళ్ళు వచ్చేలోపు జ్యూస్ తీసుకోండి అని ఇచ్చింది. అంతే, నాకేమీ గుర్తులేదు. కానీ కొన్ని ఫోటోలు మేము కలిసి ఉన్నవి చూపించి నన్ను డబ్బుల కోసం పీడించడం మొదలుపెట్టింది. 4 రోజుల క్రితం ఫోన్ చేసి తనకు ఒంట్లో బాగుండలేదు అని, కొన్ని రోజులు తన ఇంట్లో ఉండి సహాయం చేస్తే ఫోటో ఒరిజినల్స్ ఇచ్చేస్తాను అని ఆశపెట్టడంతో రేవతికి క్యాంప్ అని చెప్పి వెళ్ళాను అన్నాడు. అంతేనా, కథేమైనా నడిచిందా మీ ఇద్దరి మధ్యలో అని అడిగాడు బావమరిది. లేదు, సాలగూడులో చిక్కుకొని ఎలా బయటికి రావాలో తెలియక అబద్ధం మీద అబద్ధం మీ చెల్లెలకు చెప్పి డబ్బులు ఆ కిలాడికి దోచిపెడుతున్నాను అన్నాడు. అంతా విన్న రేవతి అన్నయ్య, నువ్వే ఈయన్ని దాని చేతిలో నుంచి తప్పించాలి. అయినా ఎవరు జ్యూసిస్తే మీరు తాగేయడమేనా? నాకు మీ విషయం తెలుసు కాబట్టి మిమ్మల్ని అనుమానించడం లేదు. ఇక ఆ అమ్మాయి ఫోన్ తీయకండి, మిగిలిన విషయం మా అన్నయ్య చూసుకుంటాడు అంది. భయంకర్ ఆ అమ్మాయిని పట్టుకొని వచ్చి విచారణ చేయగా డబ్బున్న వాడికి ఫోన్ చేసి మాటల్లో దింపి డబ్బుల కోసం బెదిరించి పబ్బం గడుపుకుంటుంది అని తెలిసి కేసు పెట్టి జైలుకు పంపించాడు. అరుణ్ పూర్వంలాగా సాయంత్రం 6 గంటలకు ఇంటికి వచ్చి రేవతితో సరదాగా గడుపుతున్నాడు. ఇక అందరి ఇళ్లల్లో మీకు నాకంటే సెల్ ఫోన్ ఎక్కువైంది అని భార్య, ఎప్పుడూ మన ఇంటి విషయాలు తెలుసుకోవడానికి మీ అమ్మగారు రోజుకు 2 సార్లు ఫోన్ చేయడం మానరా అని ఒక ఇంట్లో, ఇదిగో కొత్త సినిమా వచ్చింది ఐమాక్స్కి వెళ్దాం, కాలేజీకి వద్దు అని అబ్బాయి అమ్మాయితో, నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, నాకెందుకో భయంగా ఉంది అని మోసపోయిన ఆడపిల్ల ఫోన్లో అబ్బాయితో, ఇలా అలా కాదు, ఫోన్లే ఫోన్లు. మంచికి సెల్ ఫోన్ ఎంత ఉపయోగపడుతుందో చెడుకు కూడా ఎక్కువగా ఉపయోగపడుతోంది. సెల్ ఫోన్ చేతిలో బాంబులా ఉంది. జాగ్రత్తగా ఉపయోగించకపోతే పేలిపోతుంది. సెల్ జైలు సెల్ కాకూడదు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.